విశాఖ పోర్టు గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ ప్రైవేటీకరణ చేసే చర్యలకు పోర్టు యాజమాన్యం స్వస్తి పలకాలని అఖిలపక్ష కార్మిక సంఘాల నేతలు డిమాండ్ చేశారు. నగరంలోని సిపిఎం కార్యాలయంలో జరిగిన media సమావేశంలో అఖిలపక్ష కార్మిక నేతలు బీసీహెచ్ మసేన్, రవిశంకర్, మంగయ్య నాయుడు, రామలింగేశ్వరరావు, సత్యనారాయణ, కనకారావు, గొర్రె చందు పాల్గొన్నారు. media సమావేశంలో కార్మిక నేతలు మాట్లాడుతూ మల్టీ డిస్పెన్సరీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా ప్రైవేటు వారికి కట్టబెట్టాలని కేంద్రం చూస్తోందని మండిపడ్డారు. హాస్పిటల్ ప్రైవేటీకరణ ప్రతిపాదనను విరమించుకుని పోర్టు నిధులతోనే ఆసుపత్రిని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. విశాఖపట్నం పోర్టులో పనిచేస్తున్న కార్మికులు, వారి కుటుంబ సభ్యులకు గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ విశేషమైన వైద్య సేవలు అందిస్తుందని గుర్తు చేశారు. ప్రతి ఏడాది కోట్ల రూపాయల లాభం ఆర్జిస్తున్న విశాఖ పోర్టు ట్రస్ట్ కార్మికులకు మెరుగైన వైద్య సేవలు, ఇతర వసతులు కల్పించేందుకు కృషి చేయాలని కోరారు.
మేనేజ్మెంట్కి ఉన్నాయి, స్టాఫ్ షార్ట్ వల్ల కానీ, డాక్టర్ల షార్ట్ వల్ల కానీ, మరొకటి మరి దాని గురించి యూనియన్లు అన్నీ కూడా ఎప్పటికప్పుడే డిమాండ్ చేయడం అన్నటువంటిది కూడా మేనేజ్మెంట్కి జరుగుతూ ఉంది. అప్పుడప్పుడు క్యాజువల్ బేసిస్ అనో అదో ఇదో అని చెప్పేసి కొంత అభివృద్ధి చెందినప్పుడు ఇంకా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉంది. దీన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలని ట్రేడ్ యూనియన్లు అలాగనే ఆఫీసర్స్ కూడాను దీన్ని అడగడం అన్నటువంటిది జరిగినది. ప్రస్తుతం దీన్ని డెవలప్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో 200 బెడ్లు ఉన్నటువంటి ఓ పెద్ద హాస్పిటల్ డెవలప్ చేయాలని 200 బెడ్లు, అది కూడాను పోర్ట్ కాకుండా పీపీపీ 300 బెడ్లు పీపీపీ ద్వారా దాన్ని ప్రైవేట్ వారికి అప్పచెప్పాలన్నటువంటి ఉద్దేశంతో చెప్పారు. ఇది ఎప్పుడైతే పీపీపీ ద్వారా పెడతామన్నారో ప్రైవేట్ ఎంటర్ప్రెనర్ తాలూకా కంట్రోల్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి దీనికి వ్యతిరేకం చేయడానికి అన్ని యూనియన్లు కూడా అడగడం అప్పటి నుంచి జరిగింది. ఒకప్పుడు పోర్ట్ ట్రస్ట్ బోర్డులోనే ఇది ప్రపోజల్ పెట్టారు. ట్రస్ట్ ఉండేటప్పుడే ఓ ప్రపోజల్ పెట్టారు. ఆ ప్రపోజల్ పెట్టినప్పుడు కూడా ట్రస్టీలుగా ఉన్నటువంటి వారు మేము దాన్ని వ్యతిరేకం చేయడం అన్నటువంటిది జరిగింది. డిసెంట్ మార్క్ చేసాము. డిసెంట్ లాగే ఉండిపోయింది కానీ వాళ్ళ ప్రయత్నం మాత్రం మానకుండా మళ్ళీ రీసెంట్ పీరియడ్లోనే దీన్ని త్వరితగతిన చేయడం గురించి ప్రయత్నాలు ప్రైవేటైజ్ చేయడానికి చేస్తున్నారు. మొన్న మొన్న జరిగినటువంటి లాస్ట్ బోర్డు మీటింగ్లో కూడా ఇది ఎజెండాకే వస్తే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి మా బోర్డు మెంబర్లు దాన్ని వ్యతిరేకం చేసి డిసెంట్ మార్క్ చేయడం జరిగింది. అయినప్పుడు కూడా మీకేం ప్రాబ్లం ఉందో చెప్పండి, దాన్ని షార్ట్ అవుట్ చేస్తాం అని చెప్పారే తప్ప దీన్ని ఆపేస్తామని మాత్రం వాళ్ళు చెప్పకుండా చేసి ఆఖరికి గవర్నమెంట్కి అప్రూవల్కే పంపించేశారు. అప్రూవల్కి పంపించి అప్రూవల్ తీసుకున్నారు.
అప్రూవల్ తీసుకున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ, కార్మికుల మీద ఆధారపడినటువంటి కుటుంబాలు కానీ అందరూ కూడా దీన్ని పచ్చి వ్యతిరేకతతో ఉండి ఇది ప్రైవేట్కి ఇవ్వడానికి వీల్లేదు, గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ అన్నటువంటిది ఒకే ఒక నినాదంతో కార్యక్రమాలు అన్నటువంటి ఎప్పుడు ఎక్కడికెక్కడ చేస్తూనే ఉన్నారు. కానీ హంగర్ స్ట్రైక్ క్యాంపెయిన్లు కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ మేనేజ్మెంటు వెళ్ళి మాట్లాడేటప్పుడు చైర్మన్ గారు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒకసారి మేము కోర్టుకు కూడా వెళ్ళాము ఈ విషయంలోనే, ఇది స్టాప్ చేయాలి, ఈ గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ ప్రైవేట్కి ఇవ్వడానికి వీల్లేదని కోర్టుకు కూడా వెళ్తే కోర్టు కూడా ఇంటర్వ్యూన్ అయ్యి దీని మీద మీటింగ్ పెట్టండి ఆ యూనియన్ తోటి అని వాళ్ళు అడ్వైజ్ చేశారు. అలా లీగల్ అడ్వైజ్ ప్రకారంగా మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లోనే మేము ఒకటే చెప్పాం, మేము టోటల్గాను ఇది ప్రైవేటు వారికి ఇవ్వడానికి మేము వ్యతిరేకం అని లేదు, మీకు ఏటేటి కావాలో అన్నీ కూడా పెట్టండి, మీరు ట్రేడ్ యూనియన్తో మీటింగ్ పెట్టండి, ఆ మీటింగ్లోని ఇక ఇది ప్రైవేట్కి ఇవ్వన్నటువంటి స్లోగన్ తోటి ప్రారంభించండి ఆ మీటింగ్ని. ఆ రకంగా చేసినట్లయితే కార్మికులందరూ కూడా కాన్ఫిడెన్స్ అన్నటువంటిది వస్తుంది, ఈ ప్రపోజల్ అన్నటువంటి విత్డ్రా చేసుకుంటారని ఒక ఆశ కూడా జరుగుతుందంటే అది త్వరలో మీటింగ్ పెడతామన్నారు. కానీ వాళ్ళు ఎన్ని బాగానే సంప్రదింపులు చేస్తున్నారు, కానీ మరో పక్కనే వాళ్ళు టెండర్కి వెళ్ళిపోయారు. టెండర్కి వెళ్ళిపోయిన తర్వాత అర్థమైతే టెండర్కి ఇచ్చేసిన తర్వాత ఎవరికో ఇచ్చేస్తే ఎవరికో 300 బెడ్లు అంటారు, నీకు 100 బెడ్లు వచ్చి కేటాయిస్తామంటారు. 100 బెడ్లు కావాలా లేకపోతే 150 అవసరం ఉంటుందా, ఎన్ని అవసరం ఉంటుంది ఇది? అందుచేత దీంట్లోనే ఒక క్లారిటీ లేకుండా అది చేస్తాము ఇది చేస్తాము అనడం జరుగుతూ ఉంది. అందుచేత దీని మీద మేమందరం కూడా పూర్తిగా అన్ని యూనియన్లు, పోర్టులో ఉన్నటువంటి సిహెచ్డిలో ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా దీన్ని వ్యతిరేకం చేస్తూ ఒక యాజిటేషన్కి వెళ్ళాలని కూడా మేము అనుకుని ప్రెస్ మీట్ ద్వారా కూడా ఇదంతా తెలియజేయాలన్నటువంటి దాంతో ఈవేళ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్మికుల తాలూకా జీవన్మరణ సమస్య.
All India Port and Dock Workers Federation organising secretary, Visakhapatnam Port Employees Union ట్రెజరర్గా ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నాను. మరి ఏఐటీయూసీ నాయకులు శ్రీ మసీన్ గారు, బీసీహెచ్ మసీన్ గారు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని సవిస్తరంగా కూలంకషంగా మీకు తెలియజేశారు. మరి ఇటువంటి పరిస్థితి పోర్టు యాజమాన్యం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం 11 ప్రధాన రేవుల్లో ఏ పోర్టులోనూ ఇంతవరకు ఇంత తొందరగా జరిగే ప్రయత్నం అయితే చేయలేదు. బొంబాయిలో జరిగింది, ఒప్పుకుని చేస్తా ఉన్నాడు, కోర్టుకు వెళ్ళాడు, మేము చేయలేము ఈ పద్ధతి ప్రకారం అని. అలాగే చిన్న పోర్టులో ఏదో జరిగిందని అనుకున్నారు, కానీ ఏ పోర్టులో కూడా ఎంత తొందరగా ఆసుపత్రి ప్రైవేటీకరణ జరుపుదామనే ఉద్దేశంతో ఎవరు యాజమాన్యం ముందుకు రాకుండా ఈ పోర్టు యాజమాన్యం ముందుకొచ్చి యాక్చువల్గా ఏదైనా జరిగితే కార్మికుల మనోభావాలు పరిరక్షించే కార్మిక నాయకులంటూ ఉన్నారు, వారితో మనం సంప్రదించి ఏదైనా చేయాలన్న ఆలోచన పోర్టు యాజమాన్యానికి ఉండాలి. కానీ వారితో సంప్రదించకుండా యూనిలేటరల్గా ఏకపక్షంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకొని దీన్ని ప్రైవేటైజ్ చేస్తామన్నది దుర్మార్గమైన ఆలోచన. అప్పటికి కూడా మేము అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్కి అప్రూవల్ పంపిస్తే హైకోర్టుకి వెళ్తే హైకోర్టు కూడా చెప్పింది యూనియన్లు సంప్రదించకుండా మీరు చేయకూడదని ఒక ఆదేశం ఇచ్చినప్పుడు కూడా ఏదో మొక్కుబడిగా ఒక యూనియన్ మీటింగ్ పెట్టి మొత్తం దేశంలో ఉన్నటువంటి 6 ఫెడరేషన్ తాలూకా అనుబంధ సంస్థలైనటువంటి కార్మిక నాయకులు ఇక్కడ ఉన్నటువంటి 6 కార్మిక సంఘాలు కూడా సంబంధించిన వాళ్ళు వెళ్ళి ముక్త కంఠంతో మీటింగ్లో మేము దీనికి ఒప్పుకోవట్లేదు, ఒకటే ప్రైవేటైజేషను చేస్తే దాదాపు పెన్షనర్సు, సర్వీసులో ఉండేవాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు 40,000 మందికి అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి మా కష్ట సుఖాలు తెలిసినటువంటి పోర్టు యాజమాన్యం సంబంధించినటువంటి హాస్పిటల్ ఉంటే వారు మంచి చెడ్డలు చూసి చేయడానికి అవకాశం ఉంది. కానీ ప్రైవేట్కి వెళ్ళిపోతే వారెవరో తెలియదు, మేమెవరో తెలియదు, కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మా ప్రాణాలకు నష్టం కలుగుతుందని మేము చెప్పినప్పుడు కూడా వారు మా మాట వినకుండా, కార్మిక నాయకుల మాట వినలేదంటే మొత్తం ఉన్నటువంటి పెన్షనర్స్ తాలూకా వారు కార్మికుల తాలూకా మనోభావాలు వాళ్ళు విన్నట్టే లెక్క. అంటే దుర్మార్గమైన ఆలోచన ఏంటంటే ప్రైవేటైజేషన్. దీన్ని మేము అడ్డుకోవడానికని ఈరోజు అఖిలపక్ష కార్మిక సంఘాలని మేము ఒక మాట మీద నిలబడి మొత్తం దాదాపు 15,000 మంది పెన్షనర్స్ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు చూస్తే 30,000 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంతకాల సేకరణ కూడా జరిగింది. సంతకాలు పెట్టి మేము దీనికి అడ్డుకుంటాం వస్తామని చెప్పి ఒక 2-3 వేల మంది కూడా ఒకరోజు ఇక్కడ కార్యక్రమానికి అటెండ్ అవుతే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మేమందరం ఒకటే మాట మీద ఉన్నాం, ఒకటే పాట మీద ఉన్నాం. రెండోది ఈ కార్యాచరణ పెద్ద నాయకులందరూ కలిసి ఆలోచించి రిలే నిరాహార దీక్ష మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభించి రేపటి నుంచి మేము ముందుకెళ్తాం. ఆ విషయం తెలియజేద్దామని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక గురించి ఆలోచిస్తాను కానీ హాస్పిటల్ ప్రైవేటీకరణ గురించి ఎక్కడ ఆలోచించకుండా మన విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో దేశంలో ఉన్న ప్రధాన రేవుల్లో ఎక్కడ కూడా ఎంత తొందరగా ఆలోచించకుండా ఈ పోర్టులోనే తొందరగా చేసేద్దామన్న ఉత్సాహం మరి ఎందుకు వచ్చిందో మా యాజమాన్యానికి మాకైతే అర్థం కాదు. కాబట్టి దీన్ని అడ్డుకొని పోర్టు యాజమాన్యమే దీన్ని నడిపించే విధంగా, అంటే అప్గ్రేడ్ చేసే విధంగా ప్రయత్నం చేసి దీన్ని అడ్డుకుంటాం, ప్రైవేటైజేషన్ అడ్డుకుంటాం అని మీకు తెలియజేస్తున్నాం.